హలో, అందరికీ నమస్కారం అండి. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం కదా. మంగళగౌరీదేవి వ్రతం ప్రత్యేకంగా సౌభాగ్య సంపద కోసమే నిర్దేశించబడినది. అయితే పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడింది. పెళ్ళయి చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. వారి ఆచారాల ప్రకారము శ్రావణ అమావాస్య నాడు కానీ, భాద్రపద అమావాస్య నాడు కానీ కంద మొక్కను అక్కడ ఉంచి దాన్నే అమ్మగా భావించి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడిని పూజించి ఆ తర్వాత కంద మొక్కలోని అమ్మవారి సంతాన లక్ష్మిగా భావించి ఆవాహన చేసుకొని పూజ చేసుకోవాలి. తొమ్మిది పూర్ణంబూరెలు కానీ, తొమ్మిది రకాల కూరగాయలతో చేసిన పులుసుని కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి.